ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్, అలానే మరి సింగిల్గా కనిపిస్తుంది కదా మనకు, మంచి సైజు గల సింగిల్గా. ఏనా మనదేనా ఇది? ఏనా మనదేనా ఇది?
మందేనా?
ఒకటే ఉందా?
ఒకటే.
పళ్ళని కలిపిందా?
వేసేది.
ఏం చెప్పినా ఎద్దు రేటు? ఎద్దు రేటు ఏం చెప్తారు?
75 చెప్పాను.
75,000 చెప్తున్నారు. 75,000గా చెప్తున్నారు. మరి మంచి సైజులో సింగిల్గా ఉన్నటువంటి ఎద్దు. ఏ పక్క సేద్యంలో?
ఎడం పక్క.
కుడి పక్క ఏమన్నా?
లేదు లేదు, ఎడం మంచి స్పీడ్.
ఎడం పక్క మంచి స్పీడ్తో పోతుంది. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కొప్నల్.
కొప్పునహాల్ మండలం దానికి
మండలం సిరుగుంప.
సిరుగుం.
సిరుగుంపే, సిరుగుంప మండలం.
అవునవునా, రైట్. ఎద్దైతే మంచి స్పీడ్తో వెళ్ళేదే. రైట్. మీ నెంబర్ చెప్పున?
93 46 76 74 36.
93 46 76 74 36. మీ పేరు?
నాగేంద్ర.
రైట్. ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఈ సింగిల్ ఎత్తుతో పాటు ఇక్కడ కూడా మనకు కనిపిస్తుంది ఒకటే. ఏనా ఒకటే ఉంది ఇది?
ఒకటే ఉందబ్బా.
ఏం చెప్తున్నారు రేటు? ఎవరు? మీరే 50 రూపాయలు ఇవ్వాలా? మీరే ఒక కాడికి 50 ఇవ్వాలబ్బా. ఏనా మీవేనా ఇవి?
అవును.
ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
65, 65.
65,000 చెప్తున్నా. 65,000. ఏ పక్క వస్తుంది గెలంలో?
రెండు పక్కలు.
రెండు పక్కలు వస్తుంది. రైట్. కోసిగి వేసేస్తారు కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.